మారుచున్నవి, క్షణములు మారుచున్నను, గుణములు మారవెందుకు? వస్త్రములు మారుచున్నవి, వృత్తులు మారుచున్నవి, భాషలు మారుచున్నను, బ్రతుకులు మారవెందుకు? దేహములు మారుచున్నవి, ఆహారం మారుచున్నవి, అంతా మారిన గాని ఆలోచన మారదెందుకు? మార్పు చెందరెందుకు? తరములు మారుచున్నవి, దినములు మారుచున్నవి, క్షణములు మారుచున్నను, గుణములు మారవెందుకు? క్రీస్తుతో ఉన్న శిష్యులు చూడు, ప్రభు మాటలకు వారు మార్పు చెందిరి. పాపములో ఉన్న స్త్రీలను చూడు, వాక్యము విని పాపం మానివేసిరి. క్రీస్తుతో ఉన్న శిష్యులు చూడు, ప్రభు మాటలకు వారు మార్పు చెందిరి. పాపములో ఉన్న స్త్రీలను చూడు, వాక్యము విని పాపం మానివేసిరి. దేవుని నెరిగిన పిల్లలు చూడు, దేవుని నెరిగిన పిల్లలు చూడు, భయభక్తులు కలిగి బ్రతకరెందుకు? దైవవాక్యమును ఆచరించరెందుకు? సంగముకు వెళుతూ ఉన్న, సత్యము వినుచూ ఉన్న, నిత్యము తెలుసుకున్నను నీతిగా ఉండరెందుకు? తరములు మారుచున్నవి, దినములు మారుచున్నవి, క్షణములు మారుచున్నను, గుణములు మారవెందుకు? వస్త్రములు మారుచున్నవి, వృత్తులు మారుచున్నవి, భాషలు మారుచున్నను, బ్రతుకులు మారవెందుకు? దేహములు మారుచున్నవి, ఆహారం మారుచున్నవి, అంతా మారిన గాని ఆలోచన మారదెందుకు? మార్పు చెందరెందుకు? హల్లెలూయా. మారుచున్నవి, క్షణములు మారుచున్నను, గుణములు మారవెందుకు? వస్త్రములు మారుచున్నవి, వృత్తులు మారుచున్నవి, భాషలు మారుచున్నను, బ్రతుకులు మారవెందుకు?
దేహములు మారుచున్నవి, ఆహారం మారుచున్నవి, అంతా మారిన గాని ఆలోచన మారదెందుకు? మార్పు చెందరెందుకు? తరములు మారుచున్నవి, దినములు మారుచున్నవి, క్షణములు మారుచున్నను గుణములు మారవెందుకు? క్రీస్తుతో ఉన్న శిష్యులు చూడు, ప్రభు మాటలకు వారు మార్పు చెందిరి. పాపములో ఉన్న స్త్రీలను చూడు, వాక్యము విని పాపం మానివేసిరి. క్రీస్తుతో ఉన్న శిష్యులు చూడు, ప్రభు మాటలకు వారు మార్పు చెందిరి. పాపములో ఉన్న స్త్రీలను చూడు, వాక్యము విని పాపం మానివేసిరి. దేవుని నెరిగిన పిల్లలు చూడు, దేవుని నెరిగిన పిల్లలు చూడు, భయభక్తులు కలిగి బ్రతకరెందుకు? దైవవాక్యమును ఆచరించరెందుకు? సంగముకు వెళుతూ ఉన్న, సత్యము వినుచూ ఉన్న, నిత్యము తెలుసుకున్నను నీతిగా ఉండరెందుకు? తరములు మారుచున్నవి, దినములు మారుచున్నవి, క్షణములు మారుచున్నను గుణములు మారవెందుకు? వస్త్రములు మారుచున్నవి, వృత్తులు మారుచున్నవి, భాషలు మారుచున్నను బ్రతుకులు మారవెందుకు? దేహములు మారుచున్నవి, ఆహారం మారుచున్నవి, అంతా మారిన గాని ఆలోచన మారదెందుకు? మార్పు చెందరెందుకు? హల్లెలూయా.
Praise the Lord. ప్రభు పరిశుద్ధ నామమునకే మహిమ కలుగును గాక. చేరి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడు మనల్ని 40 దినాల ప్రార్థన నడిపిస్తున్నందుకొరకు మనం ఎంతగా దేవుని స్తుతించబద్ధులమై ఉన్నాం. ఈ ప్రార్థన, ఈ యొక్క సదవకాశాన్ని మనం వినియోగించుకుంటున్నాం. ఇంకా అనేకులను ప్రేరేపించి ఈ ప్రార్థనకి మీరు పురికొల్పి వారిని తీసుకొని రావాల్సిందిగా మనం చేస్తున్నాం. దానికి వాక్య భాగాన్ని చదువుకుందాం. యెహోషువ గ్రంథము 2వ అధ్యాయము. అందరూ మీ బైబిల్ తీసి చూడండి. యెహోషువ గ్రంథము 2వ అధ్యాయము, దేవుని వాక్యాన్ని చదువుకుందాం.
యెహోషువ గ్రంథము 2వ అధ్యాయము 9వ వచనాన్ని నేను చదువుతున్నాను. యెహోవా ఈ దేశమును మీకు ఇచ్చుచున్నాడనియు, మీ వల్ల మాకు భయము పుట్టుననియు, మీ భయము వలన ఈ దేశ నివాసులందరికీ ధైర్యము చెడుననియు నేను ఎరుగుదును. అట్లనే 11వ వచనాన్ని కూడా నేను చదువుతున్నాను. మేము వినినప్పుడు, అందరు తీశారు కదా, యెహోషువ గ్రంథము 2వ అధ్యాయము 11వ వచనాన్ని నేను చదువుతున్నాను. మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయెను. మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును క్రింద భూమి అందును దేవుడే. మీ ఎదుట ఎట్టి మనుషులకైనను ధైర్యం ఏమాత్రము ఉండదు. భూమి మీద క్రింద భూమి కిందను దేవుడే. మీ ఎదుట ఎట్టి మనుషులకైనను ధైర్యం ఏమాత్రం ఉండదు. మన అంశం ఏమిటంటే, విశ్వాసి నీ యొక్క బాధ్యతను గుర్తించు. ఈ అంశాన్ని గుర్తుపెట్టుకోవాలి. విశ్వాసి నీ యొక్క బాధ్యతని గుర్తించాలి. విశ్వాసముగా మన యొక్క బాధ్యత ఏమిటో గత రాత్రి మనం చెప్పుకొని ఉన్నాం. అబ్రహాము తన నిబంధనని గైకొనటానికి, దేవుడు తనతో చెప్పిన నిబంధన గైకొనటానికి దేవుడు ఏం చెప్పాడు అబ్రహాముతో? దేవుడు ఏం చెప్పాడంటే అబ్రహాముతో, మీరు సున్నతి పొందాలి అని చెప్పాడు. మీరేం చేయాలి? సున్నతి పొందాలి అని చెప్పాడు. సున్నతి పొందాలి అని చెప్పినప్పుడు వెంటనే అబ్రహాం ఏం చేశాడు? తన కుటుంబానికి సున్నతి చేయించాడు. సున్నతి అనగా ఏం చెప్పుకున్నా? కుటుంబం అంతా రక్షణ పదములోనికి, రక్షణలోనికి నడిపించబడటం. మనకున్న బాధ్యత ఏంటంటే, నేను నా కుటుంబాన్ని రక్షణలోనికి నడిపించుకోవాలి, నేను నా కుటుంబాన్ని రక్షణ పదములోనికి నడిపించుకోవాలి అనే బాధ్యతని మనం ప్రతి ఒక్కరము కలిగి ఉండాలి. ఈరోజు ఈ యొక్క స్త్రీ యొక్క బాధ్యత ఆమె ఎలా నెరవేర్చిందో మనం తెలుసుకోవచ్చు. యెహోషువ గ్రంథము 2వ అధ్యాయంలో ఇక్కడ మనకు ఒక స్త్రీ కనిపిస్తుంది. మనందరికీ తెలిసిన ఒక స్త్రీ, ఆమె పేరు రాహాబు అనే వేశ్య అని బైబిల్ పరిచయం చేస్తుంది. ఈమెను వేశ్యగా బైబిల్ ఆమెను పరిచయం చేసింది. ఈమె యెహోషువ మరి అనేక కనాను దేశంలోనికి వెళ్ళటానికి గ్రామాలు, పట్టణాలు, దేశాలు దేశాలు దాటుతూ వెళుతున్నప్పుడు యెరికో జయించడానికి, కనాను వెళ్ళటానికి యెరికో జయించవలసిన వారు అయినారు. దయచేసి అందరూ మనసు పెట్టి దేవుని వాక్యాన్ని వినండి. యెరికో జయించవలసిన వారు అయినారు. యెరికో జయించడానికి వీరికి ఆటంకంగా ఉంది ఇశ్రాయేలు ప్రజలకి. దేవుడు ఏం చెప్పాడంటే యెహోషువతో, ఇద్దరు మనుషుల్ని వేగులు వారిని ఆ గ్రామానికి, ఆ దేశానికి పంపించు, ఆ దేశం యొక్క పరిస్థితులు ఏందో వాళ్ళు చూసి వస్తారని వేగులు వారిని పంపించమని చెప్పినప్పుడు యెహోషువ వేగులు వారిని ఆ దేశానికి పంపించాడు. పంపించినప్పుడు వారు రాజరికపు కోట దగ్గరికి వెళ్ళినప్పుడు మిద్దె మీద ఈ వేశ్య నివాసం చేస్తా ఉంది. వారు వెళ్ళటంతోనే ఆ వేశ్య ఇంటికి వెళ్ళారు.
వేశ్య ఇంటికి వెళ్ళినప్పుడు ఆ యెరికో రాజు ఆ సంగతి విని మన దేశానికి వేగు చూడటానికి శత్రువులు వచ్చారు కనుక వారిని నాశనం చేయాలని రాజు సైన్యాన్ని పంపించినప్పుడు ఈ స్త్రీ వారిని ఆదుకుంది, ఈ స్త్రీ వారిని దాచిపెట్టింది, ఈ స్త్రీ వారికి సైన్యం యొక్క కంట పడకుండా వారిని భద్రపరిచింది. భద్రపరిచిన తర్వాత వారు పండుకోక ముందు ఆ స్త్రీ వారితో మాట్లాడిన మాటలు మనం చూస్తున్నట్లయితే చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. ఒక వేశ్య అయి ఉండి, జాగ్రత్తగా వినండి, ఒక వేశ్య అయి ఉండి దేవుని గురించి ఎంతగా తెలుసుకుందంటే ఆమె మాటలు వింటప్పుడు మనకు చాలా ఆశ్చర్యానికి గురి చేస్తాయి. 9వ వచనాన్ని మనం చదువుకున్నాం. యెహోవా ఈ దేశమును మీకు ఇచ్చుచున్నాడనియు, మీ వల్ల మాకు భయము పుట్టుననియు, మీ భయము వల్ల ఈ దేశ నివాసులందరికీ ధైర్యము చెడిననియు నేను ఎరుగుదును అని చెప్తుంది. వచ్చిన ఆ వేగులు వారికి ఎటువంటి సందేశాన్ని ఇస్తుందంటే, అయ్యా మీ దేవుడి గురించి మేము విన్నామయ్యా, మీ దేవుని యొక్క గొప్పతనాన్ని గురించి మేము విన్నామయ్యా, మీ దేవుడు చేసిన ఆశ్చర్య కార్యముల గురించి మేము విన్నామయ్యా, మీ దేవుడు ఎంత గొప్ప దేవుడో అని ఆ వేగులు వారికి దేవుడైన యెహోవా దేవుని గురించి పరిచయం చేస్తా ఉంది. దేవుని గురించి గొప్ప సాక్ష్యాన్ని చెప్తూ ఉంది. ఇంకా ఏమని చెప్తుందంటే, మీరు దేవుడు ఎటువంటి గొప్ప కార్యములు చేశారో ఐగుప్తు దేశంలో నుండి ఇప్పుడు వరకు చేసిన కార్యములన్నిటిని వారికి వివరించి చెప్తా ఉంది. ఎవరు ఏమని చెప్పుకున్నాం? వేశ్య ఎంత దేవుని గురించి ఎంత తెలుసుకుందోనండి. దేవుని అంటే ఇశ్రాయేలు ప్రజల గురించి ఎంత వినిందో, ఏమే ఎంత విని ఉన్నట్టు బట్టి సమాచారాన్ని అందించింది ఆ మనుషులకి. అర్థమవుతుందా? ఎంత విని ఉండబట్టి సమాచారాన్ని అందించింది అంటే, వారు ఐగుప్తు దేశంలో నుండి వచ్చినప్పుడు దేవుడు ఎటువంటి గొప్ప కార్యములు చేశాడో మొత్తం వివరించి చెప్తుంది. మొత్తం మీ దేవుడు ఆ కార్యములు చేశాడయ్యా, అయ్యా మీ దేవుడు ఆ గొప్ప కార్యములు చేశాడు, మీ దేవుడు వాటి నుంచి విడిపించాడని 10వ వచనములో కూడా అక్కడ రాయబడింది. మీరు ఐగుప్తు దేశం నుండి వచ్చినప్పుడు మీ ఎదుట యెహోవా ఎర్ర సముద్రం నీరుని ఎలాగో ఆరిపోజేసెనో, యొర్దాను తీరమున ఉన్న వారిని ఎలాగో ఓడించెనో మేము వినినప్పుడు ఏమిందంట, దేవుని యొక్క గొప్పతనాన్ని గురించి విన్నది, దేవుని యొక్క బాహుబలాన్ని గురించి విన్నది, దేవుని యొక్క గొప్పతనాన్ని గురించి వినినప్పుడు ఆమె ఏమనుకుందంటే, అసలు ఈ దేవుడిని నేను మరి నమ్ముకోవాలి, ఈ దేవుణ్ణి నేను ఆశ్రయించాలి, మా యెరికో దేవతలు కాదు, మా యెరికో దేవుళ్ళు కాదు, కానీ గొప్ప దేవుణ్ణి నేను ఆశ్రయించాలని తీర్మానం చేసుకుంది. ఎప్పుడైతే ఆ తీర్మానంలోనికి నడిపించబడిందో, మరి యెరికో పట్టణమును జయించడానికి వచ్చిన మనుషులు, మరి ఇశ్రాయేలు ప్రజలు ఆ దేవుణ్ణి కలిగి ఉన్న మనుషులు నా ఇంటికి వచ్చారని విన్నప్పుడు చాలా సంతోషపడింది.
ఏ దేవుడినైతే కలుసుకోవాలనుకుందో, ఏ దేవుడి మనుషులనైతే నేను కలుసుకోవాలని ఆశపడుతుందో ఆ దేవుడి మనుషులను కలుసుకున్నప్పుడు ఆమె సంతోషం వర్ణాతీతం, ఆమె యొక్క ఆనందం వర్ణాతీతంగా ఉన్నది. ఏ దేవుడి గురించి అయితే వినదో ఆ దేవుడి మనుషులు తన యొద్దకు వచ్చినప్పుడు చాలా సంతోషపడింది. ఏమని చెప్పిందంటే, అయ్యా మీ దేవుడు ఎంత గొప్పవాడయ్యా, మీ దేవుడు ఎంత బలమైన కార్యములు జరిగించారయ్యా, మీ దేవుడిని నమ్ముకోవాలనుందయ్యా అని వెంటనే విశ్వసించింది. అయితే విశ్వసించిన తర్వాత ఇప్పుడు ఆమెకి ఒక పని అప్పగించబడింది. ఒక ముఖ్యమైన సమాచారం ఆమెకి తెలియచేయబడింది. ఏంటా సమాచారం? ఏంటా సమాచారం అంటే, ఈ పట్టణానికి మేము నాశనం చేయటానికి రాబోతున్నాము, ఈ పట్టణానికి అంతమందించడానికి మేము రాబోతున్నాము అని ఆ వేగులు వారు చెప్పినప్పుడు వెంటనే ఏమందంటే, అయ్యా ఈ పట్టణాన్ని దేవుడు మీకు ఇస్తాడు. ఏమి చెప్తుంది? దేవుడు మీకు ఎలా తెలిసిందండి? దేవుడు మీకు ఇస్తాడయ్యా ఈ పట్టణాన్ని. ఒక వేశ్య అయి ఉండి, అంటే ఒక మరి కుటుంబం వెలివేయబడిన స్థితిలో ఉండే ఈమెకి ఈ పట్టణాన్ని దేవుడు మీకు ఇస్తాడయ్యా, ఈ పట్టణాన్ని మీరు జయిస్తారు, ఈ పట్టణానికి మీద జయం మీదే అని చెప్పింది. చెప్పినప్పుడు ఆమె ముఖ్యమైన సమాచారం ఆమెకి అందించబడింది. ఈ పట్టణం నాశనం చేయబడుతుంది. ఆ గ్రామంలో ఆ పట్టణంలో ఉన్న ఎవరికి ఆ సమాచారం తెలియదు, కానీ ఈమెకు ఒక్కటి మాత్రమే సమాచారం తెలుసు. ఏ సమాచారం? ఈ పట్టణము నాశనం చేయబడుతున్నది, ఈ పట్టణం మీదకి ఇశ్రాయేలు ప్రజలు యుద్ధానికి రాబోతున్నారనే ముఖ్యమైన సమాచారం ఈమెకొక్కటే మాత్రమే తెలుసు. వెంటనే ఏం చేసిందో తెలుసా? అయ్యా నా కుటుంబాన్ని కూడా రక్షించండి అయ్యా. ఏమని ప్రాధేయపడింది వాళ్ళని చెప్పండి? ఏమని ప్రాధేయపడింది? నా కుటుంబం ఉన్నారయ్యా, నా కుటుంబాన్ని కూడా మీరు నాశనం చేయటానికి వచ్చినప్పుడు వారిని నాశనం చేయొద్దయ్యా, నా కుటుంబాన్ని రక్షించండి అయ్యా, నా కుటుంబాన్ని కాపాడండి అయ్యా, నేను నా కుటుంబాన్ని కాపాడుకోవాలనుకుంటున్నానయ్యా. వా, ఎంత గొప్ప ఆశ అండి ఆమెకి, ఎంత గొప్ప మరి ఆశ కలిగింది తన కుటుంబాన్ని రక్షించుకోవాలని. వాస్తవంగా ఇక్కడ ఒక వాస్తవమైన విషయాన్ని మనం తెలుసుకోవాలి. అదేంటంటే ఈమె యొక్క జీవితాన్ని బట్టి తన కుటుంబం వారు చేరదీయలేకపోవచ్చు, ఈమె యొక్క పరిస్థితిని బట్టి కుటుంబం వారు తృణీకరించవచ్చు, ఈమె యొక్క పరిస్థితి, ఈమె చేస్తున్న పనులను బట్టి, ఈమె జీవిస్తున్న జీవితాన్ని బట్టి కుటుంబం వెలివేసిన పరిస్థితులు లేకపోవచ్చు. కానీ ఈమె ఏం ఆలోచన చేసింది? ఏం ఆలోచన చేసింది? ఈమెకి ఎందుకండి ఆ పరిస్థితి? నేను బాగుపడితే చాలు, నేను బ్రతికితే చాలు, నన్ను పట్టించుకుని కుటుంబం గురించి నేనెందుకు పట్టించుకోవాలి, నన్ను వెలివేసిన కుటుంబం గురించి నేనెందుకు ఆలోచన చేయాలి, నన్ను తృణీకరించిన కుటుంబం గురించి నేనెందుకు ఆలోచన చేయాలనుకోలేదు. కానీ అయ్యా నా కుటుంబాన్ని కాపాడండి అయ్యా, నా కుటుంబం కాపాడండి అయ్యా, నా కుటుంబాన్ని కాపాడండి అయ్యా బ్రతిమలాడుకుందండి. బ్రతిమలాడుకున్న తర్వాత యుద్ధం వచ్చింది. యుద్ధంలో యెరికో పట్టణాన్ని జయించారు. జయించిన తర్వాత ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. అదేమిటంటే ఇప్పుడు ఆ సమాచారం ఎవరికి చెప్పాలి? ఆమె చెప్పాలి. ఎవరికి చెప్పాలి? ఆమె వేస కుటుంబ సభ్యులకి సమాచారం చెప్పాలి. వారు వింటారంటారా? అంగీకరిస్తారా? ఏం చెప్పిన మాటలు? ఏం చెప్పిన మాటలు అంగీకరిస్తారా? ఏం జీవితం ఏందో తెలుసు, ఏం చేసే పనులేంటో తెలుసు, ఏమైనా చేసిన ఆగడాలు, మరి భయంకరమైన కార్యాలు ఏంటో వారి కుటుంబ సభ్యులకి తెలుసు. మరి ఈ సమాచారం వారి కుటుంబం నమ్ముతారా? ఈ సమాచారం వారి కుటుంబాలని మరి చెప్పినప్పుడు వింటారా అని ఆలోచన చేసినట్లయితే వింటారో లేదో తెలియదు, కానీ ఆమె ఎలా చెప్పిందో కానీ తెలియదు. కానీ అక్కడ రాయబడిన మాట ఏంటంటే, ఆ మాట చదువుతాను చూడండి. 4వ అధ్యాయంలో అక్కడున్న మాట మనం చదువుకుందాం. యెహోషువ గ్రంథము 6వ అధ్యాయము 23వ వచనాన్ని నేను చదువుతున్నాను. వేగులు వారైన ఆ మనుషులు పోయి రాహాబును, ఆమె తండ్రిని, ఆమె తల్లిని, ఆమె సహోదరులను, ఆమె కలిగిన వారందరినీ వెలుపలికి తోడుకొని వచ్చిరి. ఆమె ఇంటి వారందరూ వారు వెలుపలికి తోడుకొని ఇశ్రాయేలు పాళెము వెలుపటి వారిని నివసింపజేసిరి. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఎవరెవరు ఉన్నారంటే ఇక్కడ తల్లి ఉన్నారు, తండ్రి ఉంది, అన్నదమ్ములు ఉన్నారు, అక్క చెల్లెళ్ళు ఉన్నారు. తమకు కలిగిన వారందరూ ఎక్కడున్నారు? ఇశ్రాయేలు వేశ్య యొక్క ఇంటిలో ఉన్నారు. వీరందరినీ ఎలా సమకూర్చగలిగింది, ఏమి చెప్పింది అని ఆలోచన చేస్తే ఎలా బ్రతిమలాడుకుందో కూడా తెలియదండి, ఎలా వారిని కన్విన్స్ చేసిందో తెలీదు. మరి కాళ్ళు పట్టుకుందా, ఏడ్చిందా, బ్రతిమలాడుకుందా, ఎలాగ మరి వారిని వారు ఒప్పించిందో తెలీదు. వాస్తవమైన విషయాన్ని వారి గుండెల్లోకి జ్వరబడేటట్లుగా, నిజంగా ఇది దేవుడు నాశనం చేయటానికి పట్టణానికి రాబోతున్నాడు కనుక మనం రక్షించబడాలి, మీరు క్షేమంగా ఉండాలి అని ఎలా చెప్పిందో తెలియదండి. మనం ఈ యొక్క సందర్భాన్ని బట్టి మనం ఆలోచన చేస్తే మనం కుటుంబ సభ్యులకి చెప్పడానికి ఏం చెప్తాము? రాత్రి చెప్పుకున్నట్లుగా సాకులు చెప్పవచ్చు. వాళ్ళు రారండి, వాళ్ళు వినరండి, వాళ్ళు అంగీకరించరండి, మా జీవితం తెలుసు కదా, తృణీకరిస్తారండి. కానీ రాహాబు వేషం చూసి మనం ఏం నేర్చుకోవాలో తెలుసా? ఆమె ఎలా వారి కుటుంబ సభ్యుల సమాచారం చేరవేసిందో, ఎలాగ వారి ఆ నాశనం నుండి తప్పించడానికి ఆమె ఎంతగా పని చేసిందోనండి. ఈ యొక్క బాధ్యత, విశ్వాస యొక్క బాధ్యతను మనం తెలుసుకోవాలి. నేను నా కుటుంబం ఎలాగైనా దేవుని యొక్క రక్షణలోనికి నడిపించాలి, ఆ ప్రభు యొక్క రక్షణలోనికి నేను నడిపించాలి అనే ఒక బాధ్యత గురి పెట్టుకొని మనం పని చేయాలి. గురి పెట్టుకొని పని చేసినప్పుడు దేవుడు మనకు సహాయం చేస్తాడు. మొదటి కొరింథీ పత్రిక 3వ అధ్యాయం 14-15 వచనాల్లో ఏమని రాయబడిందంటే, పునాది మీద మరి పునాది పని నిలిచిన యెడల వానికి జీతము పుచ్చుకొనును. మరి పునాది ఒక కట్టడము పునాది సరిగా వేస్తే వాడికి ఏమొస్తుందంట?
జీతం వస్తుంది. కానీ అక్కడ ఉన్న మాట ఒక మాట మనం చదువుకొని ముగించుకుందాం. మొదటి కొరింథీ పత్రిక 3వ అధ్యాయము, అందరు మీ బైబిల్ గ్రంథంలో చూడండి. మొదటి కొరింథీ పత్రిక 3వ అధ్యాయం 15వ వచనాన్ని చదువుతున్నాను. ఒకని పని కాల్చివేయబడిన ఎడల వానికి నష్టము కలుగును, అతడు తన మట్టుకు తాను రక్షింపబడును గాని అగ్నిలో నుండి తప్పించుకొనున్నట్లుగా రక్షించబడును. ఒకడు తన మట్టుకు తాను రక్షించబడును గాని అగ్నిలో నుండి యాక్సిడెంటల్గా వాడు రక్షించబడును. ఇప్పుడు వాస్తవంగా ఒక మాట ఏం చెప్పాలంటే, మన మటుకు మనం రక్షణ పొందాం, మన మటుకు మనం అంగీకరించాం. కానీ మన కుటుంబం యొక్క పరిస్థితి ఏంటి? నేను రక్షణ పొందాను, నా మటుకు నేను రక్షణ పొందాను, అమ్మాయి అయిపోయింది. కానీ దేవుడు అది కోరుకోట్ల నీ నుంచి, అది ఆశపడట్లా నీ నుంచి. ఏమని ఆశపడుతుంది అంటే, నీవు నీ కుటుంబం దేవుని యొక్క సంఘంలోనికి చేర్చబడాలి. దేవుని యొక్క సంఘంలోనికి నీవు నీ కుటుంబం చేర్చబడాలి. ఆ బాధ్యతను దేవుడు మనకు అప్పగించాడు. ఆ పనిని దేవుడు మనకు అప్పగించాడు. రాహాబు వేష పోతే పోని, నా కుటుంబం చచ్చిపోతే చచ్చిపోయారు, ఇప్పటి వరకు నీ కుటుంబం ఉండి బతకగలిగానా? ఇప్పుడు వరకు నేను ఒంటరిగా బతికాను కదా, ఇక ముందు నువ్వు ఒంటరిగా బతుకుతాను. ఇప్పుడు వరకు కుటుంబమే ఉండి బతికానంటారా? ఇప్పుడు వరకు వాళ్ళు నాకు ఏమైనా సహాయం చేశారా? ఈ ఆలోచన చేయలేదు. కానీ ఎప్పుడైతే నాశనము మరణము మరి ఆ పట్టణానికి సంభవించిందని తెలిసిందో వెంటనే కుటుంబానికి జారవేసింది ఆ వార్త. రండి నాతో పాటు, నాతో పాటు రండి అని బ్రతిమలాడుకుంది. మరి మన ముందున్న కూటాల విషయంలో దేవుని మన కుటుంబం అంతా దేవుని సన్నిధికి రావాలని మన కుటుంబం అంతా ఆశపడదాం. ఇక్కడ మనం చదువుకున్న మాట ఏమనుందంటే 15వ వచనములో, తమ మటుకు తాము రక్షింపబడుదురు కానీ అగ్నిలో నుండి లాగివేసినట్లుగా రక్షింపబడుదురు. అంటే మన మటుకు మనం రక్షించబడటం ఏదో యాక్సిడెంట్గా అగ్ని నుండి తప్పించబడినట్టుగా బయటపడ్డామే కానీ మన కుటుంబ పరిస్థితి ఏంది? మన కుటుంబం కొరకు అగ్ని, మన కుటుంబం కొరకు శ్రమలు, మన కుటుంబం కొరకు మరి దుష్టుడు మృంగవల్లని, లోకంలోనికి లాగవల్లని మరి దుష్టుడు మన కుటుంబం కొరకు పొంచి ఉన్నాడు. వాడిని అగ్నిలో నుండి లాగాలి. మనం ఎక్కడి నుండి లాగాలి? అగ్నిలో నుండి లాగాలి. ఎందుకంటే అగ్ని నుంచి మనం తప్పించబడ్డాం. మన కుటుంబం ఎక్కడ ఉంది? ఇంకా అగ్నిలో ఉంది. అగ్నిలోంచి లాగివేయబడినట్లుగా మనము మన కుటుంబం రక్షించబడాలి. శిలువ మీద ఉన్న రెండో దొంగ తన మటుకు తను రక్షించబడ్డాడు, కానీ తన కుటుంబం రక్షణలోనికి నడిపించుకోవడానికి అవకాశం లేదు. కానీ దేవుడు మనకు అవకాశం ఇచ్చాడు. మనకి మన కుటుంబాన్ని రక్షించుకునే అవకాశం దేవుడు మనకి ఇచ్చాడు. అటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ప్రాధేయపడదాం, బ్రతిమలాడుకుందాం. అటువంటి ఆశ దేవుడు మనకి పుట్టించును గాక. దయచేసి అందరం మోకరించి ప్రార్థన చేసుకుందాం. అయ్యా, రాహాబు వేషకించిన ఆశ నాకును దయచే ప్రభా. దయచేసి అందరం మోకరించి నీళ్ళు మోకాలు వేసి ప్రార్థన చేసుకుందాం. నాకు అటువంటి ఆశ దయచే ప్రభా. ఆమె ఎలా బ్రతిమలాడుకుందో, ఎలా అటువంటి వార్తను వారు నమ్మేటట్లుగా ఎలా చెప్పిందో మాకు తెలియదయ్యా. మాకు చెప్పడానికి సహాయం చే అయ్యా. మేమును తండ్రి మా యొక్క కుటుంబ యజమానులు బిడ్డలు అయ్యా, మేము చెప్తే విననన్న మాట వాస్తవమే, మా చేయి దాటిపోయిన మాట వాస్తవమే ప్రభా, మమ్మల్ని మించిపోయిన మాట వాస్తవమే తండ్రి. కానీ నాయనా ఆమె ఎలా మరణ వార్తని ఆయా కుటుంబ సభ్యులకు చేరవేసిందో తండ్రి, మేమును తండ్రి మా ముందున్న కూటాల విషయంలో ప్రతి ఒక్కరిని ప్రేరేపించే వారముగా, మా కుటుంబ సభ్యులను ప్రేరేపించే వారముగా ఉండడానికి సహాయము చేయి ప్రభా. మా బంధుమిత్రులందరినీ తమకు కలిగిన వారందరినీ ఆమె సమకూర్చింది. తమకు కలిగిన వారందరినీ మరణం నుండి ఎలాగో తప్పించబడిందో అలాగే మా బంధుమిత్రులు ఇంకనూ తండ్రి నాయన రక్షణ లేకుండా ఉన్నారు ప్రభా. అయ్యా మా బంధుమిత్రులు నాయన కలిగిన వారందరూ ఇంకను తండ్రి నాయన మరణానికి చేరువలోనే ఉన్నారు ప్రభా. అయ్యా మా మీద ఉంచిన బాధ్యతను మేము గుర్తించడానికి సహాయం చేయి. మా మటుకు మేము రక్షణ పొందితే సరిపోయింది అనుకొని వద్దయ్యా, మా మటుకు మేము ఉంటే సరిపోయింది అనుకొని వద్దు ప్రభువా. అయ్యా మేము రక్షణ పదములోనికి నడిపించి నీ సంతోషం సమాధానం అనుభవిస్తున్నాం మేము నాయన. అయ్యా మా కుటుంబాన్ని కూడా ఇటువంటి సంతోషంలో పదములోనికి నాయన నడిపించబడటానికి సహాయం చేయి. పరిశుద్ధుడా నీకు వందనాలయ్యా. ఇటువంటి నాయన జీవితాన్ని మీరు మాకు దయచేయండి తండ్రి. రాహాబు వేశ్య గురించి మీరు మాకు నేర్పించిన విషయాన్ని బట్టి నీకు వందనాలయ్యా. మేము తండ్రి నాయన మా కుటుంబ సభ్యులను అయ్యా మేము తయారు చేసుకోవడానికి సహాయం చేయి అయ్యా. మరణంలో నుండి తప్పించుటకు నాయన జీవంలోనికి నడిపించబడటానికి తండ్రి మేము మా వంతుగా ప్రయాసపడటానికి సహాయం చేయి ప్రభా, ప్రయాసపడటానికి సహాయం చేయి. ఆమె దేవుని గురించి విని గొప్పతనాన్ని గురించి విన్నదే ప్రభా. అయ్యా మేము నాయన నీ గొప్పతనాన్ని గురించి నీ ప్రేమను గురించి వింటూ ఉన్నాం కానీ తండ్రి మా కుటుంబ సభ్యులకి మేము పరిచయం చేయలేని వారుగా ఉంటున్నామయ్యా. మా కుటుంబ సభ్యులకి మేము పరిచయం చేయలేని వారుగా ఉంటున్నాము తండ్రి నాయన. అయ్యా శ్రద్ధ కలిగి బాధ్యత కలిగి పని చేయడానికి సహాయం చేయి. మీరే మహిమ ఘనత ప్రభావం పొందుకోమని యేసు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని ప్రార్థన చేయించున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.